bangladeshలో గత కొన్ని రోజులుగా చోటు చేసుకుంటున్న ఆందోళనకర పరిస్థితులను భారత్ ఎప్పటికప్పుడు నిశితంగా పరిశీలిస్తూ వచ్చింది. సోమవారం అది తీవ్ర రూపం దాల్చి ప్రధాని sheikh hasina రాజీనామాకు దారితీయటంతో మరింత అప్రమత్తమైంది. ఆమె భారత్కు వస్తున్నారని తెలుసుకున్న మన భద్రతా దళాలు గగనతలంపై నిఘా వేశాయి. అటువైపు నుంచి వచ్చే విమానం భారత్లోకి సురక్షితంగా ప్రవేశించేలా చూడాలని నిర్ణయించాయి. భారత వాయుసేన రేడర్లు bangladesh గగనతలాన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. మధ్యాహ్నం మూడు గంటల సమయంలో అటు నుంచి ఓ విమానం వస్తున్నట్లు మన భద్రతా బలగాలు గమనించాయి. దాంట్లో ఎవరు వస్తున్నారో ముందే పసిగట్టి అధికారులు దాన్ని భారత్లోకి అనుమతించాలని ఆదేశించారు. పైగా ఈ విమానానికి రక్షణ కల్పించేందుకు పశ్చిమ బెంగాల్లోని హసీమారా వైమానిక స్థావరం నుంచి నూట ఒక్క స్క్వాడ్రోన్లను రఫేల్ యుద్ధ విమానాలు బయలుదేరాయి. హసీనా ప్రయాణిస్తున్న విమానానికి బీహార్, జార్ఖండ్ మీదుగా అవి రక్షణ కల్పించాయి. మరోవైపు యూపీలోని హిండాన్ విమానాశ్రయంలో దిగే వరకు భద్రతా ఏజెన్సీలు హసీనా విమానాన్ని నిరంతరం పర్యవేక్షిస్తూనే ఉన్నాయి. అందులోని సిబ్బందితో భారత్ దళాలకు చెందిన ఉన్నతాధికారులే స్వయంగా సంప్రదింపులు జరిపారని విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. ఈ పరిణామాలన్నింటినీ భారత వాయుసేనాధిపతి air chief marshal V R Chaudhari, పదాతి దళ అధిపతి జనరల్ ఉపేంద్ర ద్వివేది నిశితంగా పరిశీలిస్తున్నట్టు సమాచారం. మరోవైపు అదే సమయంలో భద్రతా దళాలకు చెందిన ఉన్నతాధికారులతో పాటు నిఘా విభాగాధిపతులు general Dwivedi, integrated defence staff chief lieutenant general Johnson Philip Mathew కలిసి ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు.